శ్రీరెడ్డి పైన ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ నమోదు నమోదవాల ఇంచుమించు నాలుగు పోలీస్ స్టేషన్లో రెండు కేసులు సునీత గారు పెట్టారు మరో రెండు వైఎస్ శర్మిళ గారు పెట్టారు మొత్తం నాలుగు శ్రీరెడ్డి సినిమా అయిపోయినట్టే నీ సీట్స్ చింపేస్తారు ఖచ్చితంగా నువ్వు చెన్నైలో ఉన్నావో లేదంటే హైదరాబాద్లో ఉన్నావో నా మాటిని ఒక నెల రోజులు రెండు నెలలు ఎక్కడికైనా పారిపోవు కొద్దిగా సేఫ్ అవుతావు నీకు ఈ టైంలో నీకు కేసులు పడ్డాయి ఒక వన్స్ ఒకసారి నువ్వు అరెస్ట్ అయ్యావంటే ఇప్పట్లో బయట నేను ఖచ్చితంగా చెప్తున్నాను ఎందుకంటే వాళ్ళ శర్మిలా గారు ప్రెస్ మీట్ చూసి ఆవిడ బాధపడుతుందో ఒక అంత మాకే కళ నిలుగర్రం జరిగింది ఆవిడని ఎంత వేధించారని చెప్పేస్తాను సో ఈ మూమెంట్ లో శ్రీరెడ్డి నువ్వు దొరికావంటే ఖచ్చితంగా నీ సీటీ తర్వాత నేను బూతులు మాట్లాడతాను అది మాట్లాడతానో అయ్యే అన్ని మూసేస్తారు దెక్కుంటా దిక్కుంటా తిరుగుతావు తర్వాత నువ్వు బాగా గుర్తుపెట్టుకో మాట నువ్వు ఒక నెల రోజులు ఒక రెండు నెలలు ఎటైనా పారిపోవు మాక సోషల్ మీడియాలో మాక ఎందుకంటే నాకున్న సమాచారం మేరకు నాకు తెలిసింది ఈ నాలుగే కడప జిల్లాలో నాలుగు నీ పని కేసులు నమోదయ్యాయి రెండు సునీత గారు పెట్టారు రెండు షర్మిళ గారు పెట్టారు ఇంకా అదనంగా ఎవరన్నా పెట్టున్నారా లేదంటే వేరే పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చి అనేది నాకైతే తెలియదు నాకు తెలిసిందైతే నాకున్న సమాచారం కన్ఫర్మ్ కన్ఫామ్ అని అయితే నేను చెప్పలేను ఒకవేళ కన్ఫర్మ్ అయ్యి ఉండి ఖచ్చితంగా ఎలాగైనా తీసుకురావాలంటే నివసన ప్రకారం తీసుకొచ్చేస్తాను నేను సిటీ మామూలుగా సింపురావు కోసి కారణం ఇంకా డైరెక్ట్గా కారణం వెళ్తారు ఇంకా నేను నీ మంచి కూడా చెప్తున్నాను లేదంటే అన్ని బూతులు మాట్లాడతారా ఒక మహిళ అయ్యి ఉండి ఇంకొక మహిళ గురించి అది కూడా సాక్షాత్ ముఖ్యమంత్రి చెల్లి గురించి అవును ఉద్దేశించి బూతులే వాళ్ళ వాళ్ళ అమ్మగారిని బూతులే ఆవిడ క్యారెక్టర్ గురించి ఆవిడకి లేని అక్రమ సంబంధాలు అంతకట్టి అన్ని మాటలు మాట్లాడుతూ ఊరుకుంటారా ఎంత జగన్మోహన్ రెడ్డికి బంద్ చేస్తా మాత్రం అంటే జగన్మోహన్ రెడ్డి నేను కాపాడతానుకుంటున్నా ఏంటి ఇప్పుడు గతంలో జడ్జిలు తిట్టిన కేసులో సిబిఐ అరెస్ట్ చేస్తేనే దిక్కు ముక్కు లేదు వాళ్ళకి కొంతమంది జీవితాలు కొలాబ్స్ అయిపోయినాయి నాశనం అయిపోయారు వాడుకున్న అని చెప్పి జగన్మోహన్ రెడ్డి బాగా వాడుకుంటాడు కేసులు పడ్డారా మన మీద మనల్ని అరెస్ట్ చేశారంటే చూద్దాం ఏది పాపం ఊరికే పోదుగా ఒకసారి శర్మిలా గారు కూడా ఏం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రమే రాజకీయంగా మేము వ్యతిరేకిస్తే సోషల్ మీడియాలో ఆయన ఒక రాక్షస సైన్యాన్ని ఒక రాక్షస సైన్యాన్ని పెట్టి వేల మందిని ఎంప్లాయ్ చేసుకుని రాజశేఖర రెడ్డి బిడ్డ అన్న ఇంగితం లేకుండా మీకోసం పాదయాత్ర చేశానని లేకుండా పాదయాత్ర చేసినప్పుడు నేను షర్మిలారెడ్డినే కానీ ఇప్పుడు మీతో విభేదించాను కాబట్టి నన్ను నా క్యారెక్టర్ ని నా పుట్టుకను నా పేరును ఇలా ఎన్ని విధాలు వీలైతే అన్ని విధాలు నాశనం చేయడానికి చూసింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అందుకు మీరు చరిత్రలో నిర్చిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు జగన్ అన్న గారు గుర్తు పెట్టుకోవాలి ఒక చెల్లెలుగా చెప్తున్నాను మీరు దీనికి చరిత్రలో నిలిచిపోతారు ఒక చెల్లెల్ను మీకోసం అంత త్యాగం చేసిన చెల్లెల్ని గౌరవించకపోగా మీ మూకల చేత మీ కుక్క బిస్కెట్లకు ఆశపడే అది రూపాయ రూపాయి యాక్టింగ్ చేసే పేట ఆర్టిస్ట్ చేత మీరు ఎంత దూషించారు బెదిరించారు ఎంతగా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు అన్నది నిలిచిపోతా చరిత్రలో ఉండడేమో సొంత చెల్లి పుట్టుకను అవమానించిన అన్న జగన్మోహన్ రెడ్డి మినహాయించి చరిత్రలో ఇంకొకరు దొరకడం ఎతకలేము కూడా ఆ సాహసం కూడా మనం చేయలేము దరిద్రం కూడా ఈ మాట ఏం చెప్పట్ల స్వయంగా సరిమిలా చెప్తుంది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి తన సొంత చెల్లి సరిమిలా చెప్తుంది ఇలాంటి వ్యక్తికి ఓటెత్తే రాష్ట్రంలో ఉన్న మహిళలను గౌరవెత్తాడా మళ్ళీ అధికారంలో పోతే ఎవరికైనా రక్షణ ఉంటుందా ఆ ఊహకే ఆ ఊహించుకుంటేనే భయమేస్తుంది కదా చరిమలా చెప్పేది అదే ఇవాళ సొంత చెల్లెలకే రక్షణ లేదు వాళ్ళే ఎక్కి కన్నీళ్ళు పెట్టుకుని బోరు నేడ్చి మాకు అన్యాయం జరిగిందిరా బాబు జగన్మోహన్ రెడ్డి కోసం నేను ఇంత చేసిన వ్యక్తిని నేను నిన్ను కష్టాలు పడ్డాను ఆయన కోసం తిరిగి నన్నే ఆయన నిన్ను బూత్ని తిట్టేస్తున్నాడు వాళ్ళు చెప్పేది అదే రాష్ట్ర ప్రజలు కూడా బాగా తెలుసుకోవాలి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గురించి వాళ్ళ వల్ల చెప్పడం కాదు రేరటి కుటుంబ సభ్యులు చెప్పినారు మళ్ళీ ఈ రోజు ఇందాక చుదపోసలాగా మా నాన్నగారి పేరు నేను ఛార్జ్ నేను చేర్చానంట మరి ఎవరు చేసారు చేర్చింది ఎవరో నేను నన్ను అక్రమంగా పదహారు నెలలు జైల్లో పెట్టారు నా పదహారు నెలలు నాకు తిరిగి ఎవడెత్తాడంటే ఇచ్చేస్తారు నువ్వు దోచేసుకున్న డబ్బులు ఇచ్చేస్తే ప్రజలకు తిరిగి నీ పదహారు నెలలు నీకు తిరిగి ఇచ్చేస్తా రెండు జరగవు నువ్వు తినేసిన డబ్బులు ఇవ్వలేవు నీకు పోయిన పదహారు నెలలు రావు పైగా నువ్వు ఏదో సుదపూసలాగా స్వతంత్ర పోరాటం చేతి నువ్వు జైలు వేసినట్టు పెద్ద కలరింగ్లు మన ఏదో జీవితం మొత్తం మన చెల్లి బయట పెట్టేస్తుంది ఇక్కడ నువ్వు ఎన్ని కవరింగ్లు ఇచ్చుకున్నా ఎన్ని డబ్బాలు కొట్టుకున్నా నీ మాట నమ్మే పరిస్థితిలో ఎవ్వడ లేడన్నా ఆ రోజు నువ్వు చేసిన వ్యాఖ్యలు ఈ రోజు నువ్వు మాట్లాడే మాటలు దేనికైనా సంబంధం ఉన్నాయి అసలు ఈ మాటలు మనీ పనికి మన మాటలు మనీ ఇంకా నీ చరిత్ర అందరికీ అర్థమైతుంది అండి సొంత చెల్లికి తల్లికి న్యాయం చేయలేనోడు ఇంకా రాష్ట్ర ప్రజలకు ఏం న్యాయం చేస్తారా ఆ స్థాయికి వస్తావు ఇంకా ఖచ్చితంగా నీ ఓటమి తద్యం ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళని ఏడిపించిన ఎవడూ బాగుపడలేదు జన్మ రెడ్డి నువ్వు కూడా అంతే మన సొంత కుటుంబంలో మహిళల్ని ఏడిపించిన వ్యక్తి ఎవడూ బాగుపడ్డావు అయితే అందులోని మీ చెల్లి మామూలు పవర్ కాదు మీ చెల్లి షర్మిళ గారు ఆవిడ కష్ట ఆవిడ పడ్డ కష్టం అలాంటిది అంటే ఇంకో రకంగా మాట్లాడట్లా నువ్వు జైల్లో ఉన్నప్పుడు పార్టీ మొత్తాన్ని భోజనమే వేసుకుని మోసం వ్యక్తి ఆవిడ ఆవిడనే వాళ్ళు నువ్వు పార్టీ నుంచి బయటికి గంటేసి నువ్వు వాళ్ళ చేత అమనాభూతులు తిట్టించి వాళ్ళని కన్నీళ్ళు పెట్టుకున్న చేస్తున్నామంటే అమ్మో నువ్వు మనిషి కాదు నేను అంటే రాక్షస మహసత్వం అటనిది అంతకన్నా పెద్ద పదాలు ఏమైనా ఉంటే అవి అవి వాడాలేమో ఆ టయానికి గుర్తు సబ్బు అవి కూడా